ఇది చూడండి, యాభై శాతానికి మించిన రిజర్వేషన్లు చెల్లవు. ఇది పట్నా హైకోర్టు ఇచ్చినటువంటి సంచలన తీర్పు. ఏ న్యాయస్థానమైనా కూడా పరిమితికి మించి రిజర్వేషన్లను ఇవ్వటం రాజకీయ నాయకులు చేసేటటువంటి దుశ్చర్య ఇది. దాన్ని ఖండిస్తుంది. ఎందుకంటే అది రాజ్యాంగం యాక్సెప్ట్ చేయదు. రాజ్యాంగం పరిమితికి మించినటువంటి ఈ రిజర్వ్ రిజర్వేషన్లు అలా పెంచుకుంటూ పోతే ఇంకా వంద శాతం రిజర్వేషన్లు అయిపోతే ఇంకేం యూజ్ ఉంటుంది? దానికంటూ ఒక పర్సంటేజ్ లిమిట్ ఉంటుంది కదా, ఆ లిమిట్ని ఎప్పుడో క్రాస్ చేసేసారు. సో ఇప్పుడు బీహార్లో అరవై ఐదు శాతానికి పెంచినారంట, ఆ కోటా రద్దు చేశారు. పట్నా హైకోర్టు సంచలన తీర్పు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ అనుకూల నితీష్ ప్రభుత్వ నిర్ణయానికి ఎదురు దెబ్బ అంటూ ఇక్కడ వార్త కనిపిస్తూ ఉంది. అయితే ఈ ఓవరాల్ ఈ అంశాన్ని మనం దేశవ్యాప్తంగా అప్లై చేసి చూడాలి. ఇప్పుడు తెలంగాణలో తీసుకున్నా, ఏపీలో తీసుకున్నా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ముస్లింలకు ప్రత్యేక రిజర్వేషన్లు అంటారు. అది కూడా రాజ్యాంగ విరుద్ధమే. యాడ్ నుంచి తీసుకెళ్ళిస్తారు? ఒకటి యాభై శాతం పరిమితి మించకూడదు. సరే, యాభై శాతం లోపలే ఇవ్వాలి అంటే ఆల్రెడీ ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ అనుభవిస్తున్నటువంటి లేదా వాళ్ళే అర్హులు కాబట్టి వాళ్ళ రిజర్వేషన్లను కుంచింప చేయాలి, ఆ కులాల్లోకి ముస్లింలను చేర్చాలి. అయినా మైనారిటీలకు ప్రత్యేక కోటా ఉంది కదా, దానికి అదనంగా ఇదెందుకు మళ్ళీ రిజర్వేషన్లు? వాళ్ళని హిందూ కులాల్లో చేర్చి, హిందూ కులాల మాదిరిగా చేర్చి ఎందుకు రిజర్వేషన్లు ఇవ్వాలి? ఓట్ల కోసమే కదా, ఇది రాజ్యాంగాన్ని ఖూనీ చేయడమే కదా. ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఇది. సో ఇక్కడ నితీష్ ప్రభుత్వమా, లేకపోతే చంద్రబాబు నాయుడు ప్రభుత్వమా, లేకపోతే రేవంత్ రెడ్డి ప్రభుత్వమా మనకు అనవసరం. బట్ ఇలాంటి హామీలు, ఇలాంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి దుశ్చర్యలు ప్రతి ఒక్కరూ ఖండించాలి, ముందుకొచ్చి ఖండించాలి. ఎందుకంటే ఇది పద్ధతి కాదురా బాయ్ అని చెప్పాలి. జనాభా ప్రాతిపదికన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లను యాభై శాతం నుంచి అరవై ఐదు శాతానికి పెంచుతూ బీహార్ ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ చట్టాన్ని పట్నా హైకోర్టు రద్దు చేసింది. ఈ పెంపు రాజ్యాంగ విరుద్ధమని ప్రధాన న్యాయమూర్తి justice K Vinod Chandran, justice Harish కుమార్లతో కూడిన ధర్మాసనం గురువారం తీర్పునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేపట్టిన ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రభుత్వం ఆ నివేదికను గతేడాది నవంబర్లో అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. అదే సమయంలో విద్యా ఉద్యోగ రంగాల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీలకు కల్పిస్తున్న రిజర్వేషన్లను పెంచుతూ సవరణ బిల్లును తీసుకొచ్చింది. దీనిని రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. అనంతరం ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దాంతో ఎస్సీ, ఎస్టీ, ఇతర వెనుకబడిన వర్గాలు, అణగారిన వర్గాల రిజర్వేషన్లు అరవై ఐదు శాతానికి పెరిగాయి. ఈ పెంపు తర్వాత ఎస్సీలకు పదహారు శాతం నుంచి ఇరవై శాతానికి, ఎస్టీలకు ఒక శాతం నుంచి మిగతా అలా ప్రతి ఒక్కరికి కూడా పర్సంటేజీ పెరిగింది. ఈడ్చుకొట్టినా కొట్టి ఈడ్చినా ఒకటే. సో ఇవన్నీ కూడా తలుకు బెలుకురాళ్ళు తట్టుడేలా అన్నట్లుగానే ఉంటాయి ఇవన్నీ. వీటి వలన నష్టం అనేది పక్కాగా జరుగుతుంది. రిజర్వేషన్లకు రిజర్వేషన్ల లక్ష్యం ఏమిటి?
బడుగు బలహీన వర్గాలకు, అణగారిన వర్గాలకు ఒక రకమైనటువంటి అవకాశం ఇచ్చేటటువంటి చర్య. అసలు రాజ్యాంగంలోనే అంబేద్కర్ గారి యొక్క ఆశయం ఏంటంటే ఈ రిజర్వేషన్లు కానీ, ఈ ప్రత్యేక హక్కులు కానీ, అటు ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ ఏవైనా సరే కొంతకాలం వరకే, కాలానుగుణంగా అంతా కూడా సమానమైపోతే దీన్ని మార్చేయొచ్చు, దీన్ని తీసేయొచ్చు అని చెప్పారు. వీళ్ళు పెంచుకుంటా పోతున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఒకప్పుడు పరిస్థితులు ఇప్పుడు లేవు కదా. ఒకప్పుడు ఉండేంత దుర్మార్గమైనటువంటి నేచర్ ఇప్పుడు జనాల్లో లేదు కదా. చట్టాల వలనో, భయం వలనో, భక్తి వలనో, అవగాహన వలనో లేదు కదా. దాని అర్థం ఏంటి? ఇప్పుడు రిజర్వేషన్లు తగ్గించారు, కానీ పెంచుతూనే ఉన్నారు. ఈ ఇన్ the name of ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ వీళ్ళు ఇచ్చే రిజర్వేషన్లు ఎవరికి అనేది కూడా మనం చూడాలి. మొన్నటికి మొన్న కలకత్తా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో కూడా మనకి ఎంత స్పష్టంగా తెలుస్తూ ఉంది. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఎంత దారుణంగా ప్రజల్ని మోసగించి ఈబీసీల పేరిట, ఓబీసీల పేరిట ముస్లింలకు రిజర్వేషన్లు ఇచ్చింది. అది తప్పు కదా. మైనారిటీ కోటా అంటూ ప్రత్యేకించి ఉంది కదా. మళ్ళీ అదనంగా వాళ్ళకి ఏంటి, వాళ్ళకైనా రెండు ప్రత్యేక రెండు ప్రత్యేక ఓట్లు, రెండు ప్రత్యేక హక్కులు, అన్నీ రెండు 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 ఇవ్వాలా ఏంటి? అలా లేదు కదా. ఎందుకు అలా ప్రత్యేకించి ముస్లింలను చూడటము, హిందువులను చూడటము, ఏ ఏ మతాన్నైనా ఎందుకు అలా చూడటం? ఆల్రెడీ ఒక అప్లికబుల్ థియరీ ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే సరిపోద్ది కదా. కానీ అలా చేయరు. ఎందుకంటే సంతుష్టీకరణ రాజకీయాలు. సో బీహార్ సీఎం బీహార్ సీఎం అయినా, లేకపోతే మమతా బెనర్జీ అయినా, లేకపోతే ఎవరైనా సరే ఇదే లొల్లి, దాన్ని న్యాయస్థానాలు అంగీకరించవు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ముస్లిమ్స్ కూడా ఈ హామీ ఇస్తే అరే దాన్ని న్యాయస్థానంలో న్యాయస్థానం ముందు అది వీగిపోతుంది, మీరు ఈ హామీలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మాకేమైనా ప్యాకేజీలు ఇస్తే ఇవ్వండి, మా బతుకులు ఏమైనా బాగుపరిచే విధానాలు పథకాలు ఏమైనా ఉంటే చేపట్టండి అని చెప్పాలి. ఈ రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంటే కుదరదు. అది అది జరగాలి అంటే ఇంకా ఏకంగా రాజ్యాంగాన్ని మార్చాలి, న్యాయస్థానాలు కూడా పనిచేయడం మానేయాలి.